Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక పాతకాలపు వంట రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. పిండి పప్పుచారు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అలాగే కందిపప్పుతో ఏదైనా వెరైటీగా చేసుకోవాలన్నప్పుడు ఇలా పొడి చేసుకుని కందిపప్పుని మనం ఈ పిండి పప్పుచారు కాసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే వెరైటీగా కూడా ఉంటుంది. ఇది మనకు రైస్లోకి లేదంటే ఇడ్లీలోకి కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. సాంబార్లో అయితే కనుక మనం మసాలా పొడి వాడతాము, కానీ పిండి పప్పుచారులో మనం మసాలా కూడా ఏమీ వాడకుండా ఉంటాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ పిండి పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఈ రెసిపీ కోసం మనం కందిపప్పుని పొడి చేసుకుని ఉంచుకోవాలి. దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు కందిపప్పుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పుని దోరగా మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కందిపప్పుని దోరగా మంచి ఫ్లేవర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూనే వేయించుకుంటేనే మనకు పప్పు లోపల వరకు ఫ్రై అవుతుంది, లేదంటే పచ్చివాసన కింద ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండగా ఒక 5 to 6 మినిట్స్కి నాకు ఈ కందిపప్పు కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా ఫ్రై అయింది. చూసారు కదండి, మనకు కలర్ చేంజ్ అయింది, అలాగే దోరగా కూడా ఫ్రై అయింది, వాసన కూడా చాలా కమ్మగా వస్తుంది. ఇటువంటి అవన్నీ ఈ కందిపప్పుని స్టవ్ ఆపేసుకుని మనం చల్లారబెట్టుకోవాలి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే కలుపుకుంటూనే ఉండాలి. కందిపప్పు కనుక మాడిపోతే మనకు స్మెల్ అన్నది మారిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇది చల్లారేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. తర్వాత ఈ కందిపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా మిక్సీ జార్లోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మిల్లు పట్టించేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, అక్కడ బరకగా లేకుండా వెరీ ఫైన్ పౌడర్ లాగా ఉండాలి. ఒకవేళ బరకగా అనిపిస్తే కనుక ఒకసారి జల్లించుకుని అయినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిని ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక 3 లేదా 4 లేదంటే మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ పొడిని తీసుకుని మనం వాటర్లో మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఒక 3 టీ స్పూన్స్ తీసుకున్నాను. తర్వాత మిగిలిన పొడి మనం ఇలా వేడి చల్లారిన తర్వాత ఏదైనా సీసాలోకి పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పిండి పప్పుచారుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా సీసాలోకి వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న ఈ కందిపొడిలోకి తగినన్ని వాటర్ పోసుకుంటూ గడ్డలేమీ లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ముందుగా తక్కువ వాటర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఇదంతా కూడా పేస్ట్ లాగా అయిన తర్వాత మరికొద్దిగా వాటర్ వేసుకుని కొద్దిగా పలుచగా ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా.
నేనైతే ఒక 5 మెంబర్స్కి వచ్చేటట్టుగా ఇలా 3 టీ స్పూన్స్ వేసుకుని ఈ పిండి పప్పుచారుని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఒక 2 లేదా 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనికి మనకు ఆయిల్ ఏమీ ఎక్కువ అవసరం ఉండదు. అలాగే తక్కువ వలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇవి మీ ఇష్టం. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కానీ వెల్లుల్లిపాయ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు దినుసులు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కడిగి ఉంచుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక 3 ఉల్లిపాయల్ని పొడుగ్గా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఆప్షనల్, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, వేయకపోయినా కూడా పర్వాలేదు. మనం ఏదైనా పూజలు అవి చేసుకున్నప్పుడు ఉల్లి వెల్లుల్లి స్కిప్ చేసేయచ్చు. నార్మల్ డేస్లో వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కారానికి తగినట్టుగా 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి తాలింపు దినుసుల్లోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేను ఒక 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా మగ్గేంత వరకు మనం ఈ ఉల్లిపాయలను ఉడికించుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేస్తేనే మాడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఒక 3 మినిట్స్కి ఆనియన్స్ సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని ఇలా వాటర్ తీసుకుని వేసుకోవాలి. నేను ఒక హాఫ్ లీటర్ చింతపండు నీళ్ళు, ఒక హాఫ్ లీటర్ నార్మల్ వాటర్ వేసుకున్నాను. మీరు పులుపుని బట్టి ఈ వాటరు, చింతపండు వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్ వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే కనుక అన్ని ఫ్లేవర్స్ కూడా బ్యాలెన్స్గా సరిపోతాయి. ఒకవేళ అస్సలు స్వీట్ తినలేము అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూసారు కదండి, ఇలా తెరలు కాగుతున్నప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని ఉల్లిపాయ సాఫ్ట్గా కుక్ అయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయ సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకుని ఈ కందిపొడి మిశ్రమంని వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే వేసుకోవాలి. చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఈ పిండి పప్పు చారు ఒకసారి ఉడికిన తర్వాత మరికొద్దిగా చిక్కబడుతుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి పప్పు చారును ఒకసారి మరగనివ్వాలి. ఈ స్టేజీలోనే సాల్ట్, కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినా లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని ఈ పిండి పప్పు చారుని బాగా మరగనివ్వాలి. అప్పుడే మనకి ఇది మరికొద్దిగా చిక్కబడి కన్సిస్టెన్సీ అన్నది బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ పిండి పప్పు చారు ఇలా మరుగుతుంది. ఇప్పుడు ఈ పిండి పప్పుచారు ఇలా మరిగిన తర్వాత ఉంటే కనుక కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని వెంటనే స్టవ్ ఆపేసుకుని దీనిని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాతకాలపు వంట పిండి పప్పుచారు రెడీ అయిపోయింది. ఉల్లిపాయ ఉన్నా లేకపోయినా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నార్మల్గా పప్పు తినాలి అనుకుంటే బోర్ కొడుతుంది. అటువంటప్పుడు ఇలా పప్పుచారు కింద కాసుకుని తింటే కనుక టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. అలాగే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది మనకు రైసు అలాగే ఇడ్లీ దేంట్లోకైనా కాంబినేషన్గా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.